హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో the best natural shampoo కుంకుడుకాయ రసం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు కూడా ఈ షాంపూని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు డాండ్రఫ్ సమస్య అలాగే హెయిర్ ఫాల్ అనేది బాగా ఎక్కువగా అయిపోతుందండి. బయట ఉన్న పొల్యూషన్ కావచ్చు, మనం తీసుకునే ఫుడ్ కావచ్చు, జుట్టు రాలడం అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది అందరికీ కూడా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా త్వరగా హెయిర్ ఫాల్ అయిపోయి జుట్టు మొత్తం కూడా ఊడిపోతుంది. మెయిన్ రీజన్ వచ్చేసి మనం ఫుడ్ని ఎక్కువగా బయట ఫుడ్ తింటున్నారండి. ఎక్కువగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళమైనా, పెద్దవాళ్ళు ఏది తింటే చిన్నపిల్లలు కూడా అదే తింటారు. మీరు ఫుడ్ అనేది ఎంత హెల్తీగా ఎంత హోమ్ ఫుడ్ తింటే మీ హెయిర్ అనేది అంత బాగుంటుందండి. మీరు ఏ ఫుడ్ అయితే తింటారో మీ పిల్లలు కూడా అదే తింటారు. మీ పిల్లలకు కూడా మంచి హెయిర్ రావాలంటే మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్నే ట్రై చేయండి. అలాగే మెయిన్గా షాంపూస్ అండి. ఎంత కాస్ట్లీ షాంపూస్ వాడుతున్నామని కాదు, మన హెయిర్కి ఏ షాంపూ సెట్ అవుతుందో అది చూసుకొని వాడాలి. మెయిన్గా ఒక్కసారి హెయిర్ ఫాల్ అయిందంటే చాలు రకరకాల షాంపూస్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటారు. మన హెయిర్కి ఏది సెట్ అవుతుందో అదే యూస్ చేయాలి. మ్యాక్సిమం కెమికల్ షాంపూస్ని అవాయిడ్ చేయండి, న్యాచురల్ షాంపూస్ని ప్రిఫర్ చేయండి. అన్నిటికంటే కూడా కుంకుడుకాయ రసం అయితే చాలా బెటర్ అండి. మనకి ఎలాంటి హెయిర్ ఇష్యూస్ అనేవి ఉండవు. అలాగే ముందుగా ఇక్కడ నేను డ్రై ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి మనకి అమెజాన్లో అయినా అవైలబుల్గా ఉంటాయి, లేదంటే బయట షాప్స్లో కూడా దొరికేస్తాయండి. అలాగే మందారం ఆకులు, ప్రతి ఇంట్లో కూడా మందారం ఆకులు అనేవి మనకి దొరుకుతాయి. షీకాకాయ అనేది మన హెయిర్ అనేది బ్రేకేజ్ అవ్వకుండా హెయిర్ అనేది లెంత్ పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. కుంకుడుకాయలు ఎంత అవసరమో షీకాకాయ కూడా అంతే అవసరం అండి. మనకు తలస్నానానికి అంత మంచిది హెయిర్కి షీకాకాయ కూడా. అలాగే కుంకుడుకాయల్లో ఉన్న విత్తనం అలాగే అన్నీ తీసేస్తూ ఉంటారండి చాలామంది పగల కొట్టేసి. ఆ విత్తనంలో ఉండే పప్పే చాలా మంచిది మన హెయిర్కి. ముందుగా షాప్ నుంచి తెచ్చిన వెంటనే కుంకుడుకాయలను 2 రోజుల పాటు ఎండలో బాగా ఎండపెట్టేసామంటే చాలా త్వరగా పగిలిపోతాయండి. అందులోనూ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి, లేదంటే త్వరగా బూజు పట్టేస్తాయి. మన హెయిర్కి కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది పాడైపోయిన కుంకుడుకాయలు వాడితే. కుంకుడుకాయలు అనేవి పగలు కొట్టుకోవాలండి. ఈ విధంగా ఎండబెట్టిన తర్వాత ఏదైనా బండతో పగలు కొట్టుకుంటే చాలా ఈజీగా పగిలిపోతాయి. ఇలా పగలు కొట్టిన తర్వాత మనం అందులో ఉన్న విత్తనం అనేది తీసేస్తూ ఉంటారు చాలామంది. కానీ అందులో ఉన్న పప్పే మన హెయిర్కి రీగ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మన హెయిర్ని చాలా నీట్గా ఉంచుతుంది స్కాల్ప్ని కుంకుడుకాయ రసం అనేది. కనీసం వారంలో 2 సార్లు అయినా హెడ్ బాత్ చేయడానికి ట్రై చేయండి. ఆయిల్ పెట్టుకున్న తర్వాతే హెడ్ బాత్ చేయండి. మన హెయిర్కి హెయిర్ వాష్ అనేది ఎంత అవసరమో ఆయిల్ కూడా అంతే అవసరం అండి. ఆయిల్ అనేది మన హెయిర్ని మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది. హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలామంది ఆయిల్ యూజ్ చేయకూడదు అంటారు, బట్ అదంతా రాంగ్ అండి. మీరు ఒక్కసారి ఆయిల్ని యూజ్ చేయండి, డెఫినెట్గా ఓవర్ నైట్ యూజ్ చేయండి. ఓవర్ నైట్ మీకు అంత టైం లేకపోతే కనీసం హెడ్ బాత్కి 2 గంటల ముందైనా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. చాలా త్వరగా హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది ఆయిల్ని పెట్టుకోవడం వల్ల. కుంకుడుకాయలన్నింటినీ కూడా ఈ విధంగా పగలగొట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మీకు డైలీ పగలగొట్టుకునేంత టైం ఉండదు కదా, డెఫినెట్గా ఈ రోజుల్లో ఎవరికి కూడా అంత టైం అయితే లేదండి. సో అందుకని 1 కేజీ 2 కేజీలు ముందే కొనుక్కుంటాం కాబట్టి అవన్నీ కూడా ఒకేసారి మనం కొట్టి పెట్టేసుకున్నామంటే మనకి అవసరమైనప్పుడల్లా ఎన్ని కావాలంటే అన్ని నానేసుకొని ముందుగానే తలస్నానం చేసేయచ్చండి. ఇలా కొట్టి పెట్టేసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది మనకి. అలాగే షీకాకాయలు, మనం కుంకుడుకాయలు ఎన్నైతే వేసుకుంటామో షీకాకాయలు కూడా అన్నే వేసుకోవాలండి. సేమ్ ఈక్వల్గా వేసుకోవాలి. షీకాకాయలు చెప్పాను కదండి, మన హెయిర్ బ్రేకేజ్ అనేది తగ్గిస్తుంది. కుంకుడుకాయలు ఎన్నైతే వేసుకుంటామో సేమ్ అన్నే షీకాకాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఎండబెట్టిన ఉసిరికాయలండి, ఇవి షాప్స్లో కొనుక్కోవచ్చు, షాప్స్లో అవైలబుల్గా ఉంటాయి మనకి, లేదంటే అమెజాన్లో కూడా ఉన్నాయండి. అన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు, 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు కుంకుడుకాయలు అనేవి నానబెట్టుకోవాల్సి వస్తుంది. కుంకుడుకాయలు మునిగేంత వరకు కూడా వాటర్ వేసేసుకొని నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేస్తానండి. మీకు అంత టైం లేకపోతే ఒక గంట ముందు నానబెట్టుకోవచ్చు. బాగా వేడి వేడి నీళ్ళు వేసేసి ఒక గంట ముందు నానబెట్టుకున్నారంటే చాలా చక్కగా నానిపోతాయి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేస్తానండి. ఉసిరికాయలు అవి బాగా నానాలి కాబట్టి నేనైతే ఓవర్ నైట్ ఇలా నానబెట్టేస్తాను. మీ హెయిర్ బాగా పొడవు ఉందంటే మీరు కొంచెం కుంకుడు రసం అనేది మీకు ఎక్కువే పడుతుందండి. సో కుంకుడుకాయలు అనేవి నానబెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువే పెట్టుకోండి. అప్పుడు అనేది తల స్నానం చేసేటప్పుడు కూడా కుంకుడుకాయ రసం అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత కుంకుడుకాయలు అనేవి చాలా మెత్తగా సాఫ్ట్గా నానిపోతాయండి. ఉసిరికాయలు కూడా చాలా పెద్దగా అయిపోతాయి. మనం వేసేటప్పుడు చాలా చిన్నగా ఉంటాయి కదా, నానిన తర్వాత చాలా పెద్దగా అయిపోతాయి అన్నమాట. షాంపూస్ లాగా కుంకుడుకాయలు అనేవి ఒక్కసారి మన హెయిర్ మీద రుద్దగానే ఫోమ్ అనేది వచ్చేదండి, నురగ అనేది వచ్చేది. 2-3 సార్లు రుద్దితే కానీ మనకి నురగ అనేది రాదు. అలాగే ఓవర్ నైట్ అనేది మనకి రిజల్ట్స్ అనేవి రావండి. కనీసం 2-3 నెలలైనా మీరు రెగ్యులర్గా కుంకుడు రసం వాడి చూడండి, మీ హెయిర్లో డిఫరెన్స్ అనేది మీరే చూస్తారు. చాలా మంచి హెయిర్ వస్తుంది, చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది మీకు తప్పకుండా. ఆయిల్ పెట్టిన తర్వాత కుంకుడు రసం వాడితే కుంకుడుకాయ రసంతో ఆయిల్ అనేది జిడ్డు వదలదు అని చాలామంది చెప్తారు. అదంతా కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అండి. పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది చెప్తున్నాను. 3 ఇయర్స్ నుంచి నేను కుంకుడు రసం వాడుతున్నాను. నేను ఆయిల్ పెట్టిన తర్వాతే హెడ్ బాత్ అనేది చేస్తానండి. ఆయిల్ అనేది చాలా నీట్గా వెళ్ళిపోతుంది, హెయిర్ అనేది స్కాల్ప్ అనేది చాలా నీట్గా ఉంటుందండి.
కుంకుడు రసం వాడడం వల్ల మనకి డాండ్రఫ్ ప్రాబ్లం కూడా ఉండదండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు మీరు తప్పకుండా. ఇలా కుంకుడుకాయలు నానబెట్టుకున్నాం కదా, ఇందులో నుంచి విత్తనాలని సపరేట్ చేసేయాలండి. ఈ విత్తనాల్లో పప్పు ఉంటుంది కాబట్టి ఆ పప్పుని మనం తర్వాత సపరేట్ చేసేద్దాం. ముందైతే విత్తనాలన్నీ కూడా తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఈ షీకాకాయలు, ఉసిరికాయలు విత్తనాలన్నీ కూడా నేనైతే మిక్సీ జార్లో వేస్తానండి. మీరు పిసకాలనుకుంటే పిసకచ్చు, కానీ ఉసిరికాయలు అనేవి చాలా గట్టిగా ఉంటాయండి, అస్సలు నలగవు. ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే టైం సేవ్ అవుతుంది. అలాగే మెత్తగా కూడా పేస్ట్ లాగా అయిపోతాయండి. ఉసిరికాయలు, షీకాకాయలు అనేవి చాలా మెత్తగా వచ్చేస్తాయి. కానీ చేతితో పిసికితే అస్సలు అవ్వదండి, చేయి కూడా నొప్పి వచ్చేస్తుంది. మీకు టైం సేవ్ అవ్వాలి, ఈజీగా అయిపోవాలనుకుంటే ఇలా మిక్సీకి వేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఇందాక మనం విత్తనాలన్నీ కూడా సపరేట్ చేసుకున్నాం కదా కుంకుడుకాయల్లో నుంచి. ఇప్పుడు ఆ విత్తనాలని అలా వాటర్లో పెట్టుకొని చేతిని గట్టిగా పిసికేస్తే మనకి ఆ విత్తనంలో ఉన్న పప్పు అనేది సపరేట్ అయిపోతుందండి. ఆ పప్పుని ఎలా తీయాలంటే ఇలా ఒక స్ట్రైనర్తో పైన పైన అలా అంటే పైన పప్పు అనేది తేలుతూ ఉంటుందండి. ఆ పప్పు వరకు మనకి స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. ఆ విత్తనాలు అనేవి లోపలే ఉండిపోతాయండి. చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు ఈ పప్పు అనేది మనం. ఈ పప్పు అనేది మన హెయిర్కి చాలా అవసరం అండి. కంపల్సరీ వేసుకోండి. మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. మన హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి ఈ పప్పు అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇందులో చాలా మెడికల్ వాల్యూస్ అనేవి ఉంటాయి. ఇది వేసేసుకున్న తర్వాత ఈ విత్తనాలు అనేవి మొత్తం కూడా తీసేసి పక్కన పడేసేయాలి. ఈ మిక్సీ జార్లో మనం కుంకుడు రసం నానబెట్టుకున్నాం కదండి, ఆ రసం కొద్దిగా వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి కుంకుడుకాయని. ఇలా పేస్ట్ లాగా చేసేసుకున్న తర్వాత ఈ కుంకుడుకాయ పేస్ట్ని ఆ వాటర్లో మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేసి స్ట్రైనర్తో వడకట్టేసుకోవాలి. మనకి వారం రోజుల వరకు కూడా బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదండి. అదే బయట పెట్టుకుంటే ఒక్క రోజులోనే పాడైపోతుంది, స్మెల్ వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో కూడా వారం రోజుల వరకే బాగుంటుందండి. తర్వాత కుంకుడు రసం అనేది స్మెల్ వచ్చేస్తుంది. స్మెల్ వచ్చిన కుంకుడు రసం అస్సలు యూస్ చేయొద్దండి, హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఎక్కువ అయిపోతుంది. కుంకుడు రసం ఇలా మిక్సీకి వేసుకుని స్ట్రైనర్తో వడకట్టుకోవడం వల్ల అందులో ఉన్న పిప్పి మొత్తం పోతుందండి. మన హెయిర్ అనేది చిక్కు పడకుండా ఉంటుంది. లేదంటే కుంకుడుకాయలు అనేవి ఎక్కువగా తల్లో ఇరుక్కుపోయి చిక్కు అనేది ఎక్కువగా వచ్చేస్తుందండి. దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇలా వడకట్టేసుకున్న తర్వాత బాటిల్లో వేసేసుకొని ఒక వారం రోజుల పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా కుంకుడు రసమే కాదండి, మనం ఎంత హెల్తీ ఫుడ్ తీసుకుంటే హెయిర్ అనేది అంత హెల్తీగా గ్రో అవుతుంది. ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కుంకుడు రసం వాడేశాను కానీ నాకైతే రిజల్ట్ రాలేదని అస్సలు అనుకోవద్దండి. మ్యాక్సిమం హెల్తీ ఫుడ్ని తీసుకోండి. మీ స్ట్రెస్ని మీరు కంట్రోల్లో ఉంచుకోండి. స్ట్రెస్ అనేది అస్సలు పెట్టుకోవద్దండి. హ్యాపీగా ఉండండి. మీ హెయిర్ కూడా చాలా హెల్తీగా వస్తుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. వీలైనంత వరకు కూడా కుంకుడు రసం వాడడానికి ట్రై చేయండి. Thank you so much.